ఓం శ్రీ సనారీ విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. నయనంబులు రెండు నాసికాపుటములు తర్జని మధ్యముల్ తగులబట్టి ఉష్టంబులంజేర్చి ఊపిరి బిగియించి ఆ తత్వమందు మనసును సంధించి మాయను భేదించి మర్మములను గని మమత విడిచి చూపు నిలకడజేసి చోద్యంబులను చూచి బ్రహ్మం విదేయని భ్రమలు దోలి మండలత్రయమందును మాయదొలగి చేయువానికి గణపతి సిద్ధిగలుగు వెలుగు లోపల వెల్లడై విస్తరించి మెరుపు తీగల నక్షత్రమిత్రపగది. రెండు చూపుడు వ్రేళ్లతో రెండు కన్నులను, రెండు మధ్య వ్రేళ్లతో రెండు ముక్కురంధ్రములను నొక్కి పట్టుకొని ఛాతీ నిండా ఊపిరి తీసుకొని బంధించి ఆ స్థితిని గమనిస్తూ మనస్సును చెలింపనీయక మాయా సంబంధమైన ఇంద్రియ భ్రాంతులకు లొంగక సాక్షిగా గమనిస్తూ దేహముపై మమకారము విడిచిపెట్టి దీక్షతో దృష్టి నిలిపి చూస్తూ అంతరంగమందు కనిపించే ప్రతీదీ బ్రహ్మము అనుకునే భ్రమను వదిలి సాధన చేయవలెను. అలా మూడు మండలములకు మాయా సంబంధ భ్రాంతులు తొలగి గణపతి సిద్ధి కలిగి మెరుపు తీగల వలె నక్షత్ర కాంతులతోటి లోపల వెలుగు విస్తరించి కనిపించును దేవి.